వేడన్నంలో ఇలా వేడి వేడిగా వాము రసాన్ని వేసుకొని తింటే సీజనల్ చేంజెస్ వల్ల వచ్చే జలుబు దగ్గు నుంచి ఉపశమనాన్ని పొందొచ్చు. హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో వాము ఆకులతో రసం లేదా చారుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ వాము చారు కోసం నేను ఒక 10 నుంచి 15 వాము ఆకులని తీసేసుకొని 2-3 సార్లు నీళ్ళలో నీట్గా కడిగి కట్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకే రకమైన రసం కానీ చారుని కానీ చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. ఈ చారు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా నానబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో వాము రసానికి కావలసిన రసం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొద్దిగా మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలని, ఒక స్పూను శనగపప్పుని, ఒక 5-6 రెబ్బల వెల్లుల్లిపాయలను కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ పొడి మనం ఒకసారి చేసి పెట్టుకుంటే ఏ రసంలో అయినా వాడుకోవచ్చు. రసానికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ పైన కడాయిని పెట్టుకొని నూనె చాలా తక్కువగా పడుతుంది చారుకి. ఒక స్పూన్ వరకు నూనెని వేసేసుకొని తాలింపు చేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు వేగాక దీంట్లోనే ఒక 2 స్పూన్ల వరకు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం పౌడర్ని వేసేసుకొని దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ బయటకు వచ్చే వరకు ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్న వాము ఆకుని కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ వాము ఆకుని మనము 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోనే ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి రసం తీసి మన పులుపుకి సరిపడా చింతపండు రసాన్ని ఈ పోపులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపును వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఈ రసాన్ని బాగా మరగనివ్వాలి. అప్పుడు ఈ వాము ఆకులో ఉన్న వాము ఫ్లేవర్ అంతా కూడా ఈ చింతపండు రసానికి పట్టి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. చివర్లో దీంట్లో అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ అవ్వడం కోసమని కొద్దిగా బెల్లాన్ని వేసుకున్నాను. మీకు కావాలంటే అది స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఈ చారుని మరిగిస్తే వాము ఆకుతో రసం రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. జలుబు దగ్గు ఉన్నప్పుడు గొంతుకు కూడా చాలా హాయిగా ఉంటుందన్నమాట. అంతే అండి, ఈ వాము రసము మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.